Hi hello guys, welcome back to Lakshmi tho lucky channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీ అందరికీ గుర్తుందో లేదో, అవే ఏంటి తాటిగారెలు. తాటిగారెలు ఈ మధ్యన తినడం చేసుకోవడం కూడా చాలా తక్కువైపోయింది. సో వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్గా తాటికాయలు తీసుకోవాలి. చూసారా తాటికాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో వీటిని కడుక్కుని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్నాక ఇలా నేలకేసి వాటిని బద్దలు కొట్టాలి. చూడండి, ఇలా బద్దలు కొట్టాక ఇలా విడిపోతాయి అన్నమాట. సో ఇలా విడిపోయిన తర్వాత దానికున్న నల్ల పీచుని తీసేయాలి. ఇది చాలా ఈజీగానే వచ్చేస్తుంది. సో వాటికున్న అంతటి అన్నీ తీసేయాలి. తీసేసాక అందులో 3 టెంకలు ఉన్నాయి నాకైతే. ఒక్కొక్క తాటికాయలు 3 టెంకలు ఉన్నాయి మాకు. సో ఒక్కొక్క దాంట్లో రెండే ఉంటాయి. సో ఇలా ఒకదానికొకటి వేసి ఇలా కొట్టాలి. ఇలా కొట్టడం వల్ల దానికున్న ఆ తాటికాయ గుజ్జు మరింత జ్యూసీగా మారుతుంది. సో అలా అయిన తర్వాత, కొట్టిన తర్వాత ఇలా మనం కోరుకునే బ్లేడ్తో దీన్ని ఇలా తీసేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. దీంట్లో ఆ పీచు పదార్థం కూడా ఏది రాదు. చాలా ఈజీగా ఈ పేస్ట్ అయితే తీసేసుకున్నాం. సో ఇందులోకి ఏమేమి కలుపుకోవాలో చూసేయండి. ఫస్ట్గా ఒక చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. బెల్లాన్ని నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఎందుకంటే అక్కడక్కడ ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలు కూడా ఉండకుండా ఉంటుందని చెప్పి బెల్లాన్ని నేను మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. సో అందులోకి మీకు ఎంత క్వాంటిటీ అయితే పడుతుందో, ఎంత స్వీట్ అయితే పడుతుందో అంత బెల్లం వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ గారెలకి వరిపిండి వేసుకుంటున్నాను. ఆ వరిపిండి కూడా కొలత అనేది ఏమీ ఉండదు, మనం కలుపుకున్న పేస్ట్ని బట్టి ఉంటుంది. ఇంకా లైట్గా జ్యూసీగా అనిపిస్తే మాత్రం మళ్ళీ మనం పిండి వేసుకుని కలుపుకోవచ్చు. సో అలాగంటే అది మనకి కొంచెం ముద్ద టైపు అవ్వాలన్నమాట. చూడండి, నాకైతే ఇంకా వరిపిండి పట్టింది. సో నేను మళ్ళీ వేసుకుని దాన్ని కలుపుకొని ఒక పావు గంట లేదా అరగంట దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకు అలాగంటే ఆ వరిపిండి కొంచెం ఉబ్బుతుంది అన్నమాట. సో అది పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మూకుడి అంటే కళాయి ఏదో ఒకటి పెట్టేసుకుని అందులో మనం డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసేసుకుని హీట్ చేసుకోవాలి.
మనకి ఆ పేస్ట్ చేతికి అంటుకుంటుంది కాబట్టి ఇలా ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ అయినా సరే, వాటర్ అయినా సరే. సో మీరు చేతితో వేసేసుకోగలగనంటే చేతితో వేసేసుకోవచ్చు. కొంతమంది అరిటాకుతో వేసుకుంటారు, కొంతమంది కవర్స్ను వాడతారు. మీకు ఎలా వస్తే అలా గారెల కింద చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. కాకపోతే తాటిగారెలు దలసరిగా అన్న పలుచగా వేసుకుంటేనే బాగుంటాయి, లోపల కూడా బాగా ఉడుకుతుంది. సో ఇలా వేసేసుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన తాటిగారెలు అయితే రెడీ అయిపోతుంది. ఇంతలో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీకు ఎంతమందికి ఈ తాటిగారెలు అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thank you for watching and subscribe my channel. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ తాటిగారెలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.